హీరో సుమన్ జైలు జీవితం ఎలా గడిపాడు, ఎవరి వల్ల జైలుకి వెళ్ళాడు, ఇది చాలామందికి తెలిసిందే. మళ్ళీ ఈ విషయం గురించి మళ్ళీ ఇంకో వీడియో కూడా చేస్తాను. కానీ సుమన్ జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత ఇంటికి వెళ్ళాక ఎవరిని కలవకూడదు అనుకున్నాడు. కానీ ఒక వ్యక్తి మాత్రం బలవంతంగా వచ్చి వె గంట సేపు నిలబడి వెయిట్ చేసి సుమన్ని కలిసి అభినందనలు తెలిపి వెళ్ళాడు. ఆ వ్యక్తి ఎవరు, అసలు ఏం జరిగింది, ఆ వ్యక్తితో పాటు ఇంకో హీరోయిన్ కూడా వచ్చింది, వీళ్ళంతా ఎవరు, అదే ఈ వీడియో చివరి వరకు చూడండి, అందరికీ నచ్చుతుంది. హీరో సుమన్ ఒక అమ్మాయి కారణంగా జైలుకు వెళ్ళవలసి వచ్చింది. ఆ అమ్మాయితో పెళ్ళి వద్దు అన్నందుకు జైలుకు వెళ్ళవలసి వచ్చింది. ఇది నిజం. దీని గురించి ఫుల్ లెంత్ వీడియో నా ఛానల్లో పెడతాను టూ డేస్లో, అప్పుడు చూడండి. చాలామంది చిరంజీవి వల్ల అంటారు, ఇదైతే కాదు, అబద్ధం. జైల్లో ఉన్నాడు, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టడం వల్ల చాలా రోజులు జైల్లో మగ్గిపోయాడు. టెర్రరిస్టులతో, నక్సలైట్లతో జైల్లో ఉండవలసి వచ్చింది. తర్వాత విసుగొచ్చేసింది. జైలు జీవితం ఎందుకు నా జీవితం ఇలా ఉంది, విరక్తి వచ్చేసింది. ఒక దశలో స్టార్ హీరో, మెగాస్టార్కి పోటీ ఇచ్చిన హీరో ఇలా జైల్లో మగ్గిపోవడం తర్వాత, రిలీజ్ అయిన తర్వాత ఇంట్లో ఒంటరిగా ఉండాలని అనుకున్నాడు. వాళ్ళ నాన్నగారు అప్పటికి లేరు. వాళ్ళమ్మ సుమన్ ఇద్దరే ఉన్నారు. అమ్మ, ఎవ్వరి రానివ్వద్దు, నాకు ఎవరి సపోర్టు నేను జైల్లో ఉన్నప్పుడు ఇవ్వలేదు, నాకెవరు సపోర్ట్ ఇవ్వలేదు, ఇటు టాలీవుడ్ నుంచి కానీ బాలీవుడ్ నుంచి కానీ ఎవరూ రానివ్వద్దు అని చెప్పి సుమన్ ఇంట్లోనే ఉండిపోయాడు. అప్పుడు నాలుగు రోజుల తర్వాత ఓ కారు వచ్చి గేట్ దగ్గర నిలబడింది. వాచ్మెన్ ఇంట్లోకి ఫోన్ చేసి సుమన్ గారిని, సుమన్ గారి మదర్ని అడిగాడు, ఇలా హైదరాబాద్ మద్రాసు నుంచి వచ్చారు అని. వచ్చింది మోహన్ బాబు. వచ్చి చాలాసేపు నిలబడ్డాడు. కానీ సుమన్ ఇలా వద్దన్నాడు అని సుమన్ గారి మదరు చెప్పింది. అయినా లేదమ్మా, నేను సుమన్ని కలవాలి, నాకు చాలా దగ్గరవాడు అంటూ మోహన్ బాబు గేటు దగ్గర థర్టీ మినిట్స్ వెయిట్ చేశాడు. వెయిట్ చేసిన తర్వాత ఇక సుమన్ ఈ విషయం తెలుసుకొని సరే పంపండి అని చెప్తే వాచ్మెన్ లోపలికి పంపాడు. సుమన్ని చూడగానే మోహన్ బాబు వెంటనే గట్టిగా కౌగిలించుకొని సుమన్ అని పిలుస్తూ గట్టిగా వాటేసుకొని ఒక దండ మెల్లో వేసి, నీకు సాయిబాబా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి, నీకు ఇంకా ఏమీ కాదు, నువ్వు జైల్లో ఉన్నప్పుడు నేను చాలాసార్లు కలవాలని చూశాను కానీ కుదరలేదు అని చెప్పి సుమన్కి ఆ దండ వేసి షిరిడి సాయినాథుడి ఆశీస్సులు ఉంటాయి అని చెప్పి గట్టిగా కౌగిలించుకొని సుమన్ గారి అమ్మకి నమస్కరించి బాబుని బాగా చూసుకోండి అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రెండో రోజు వచ్చిన హీరోయిన్ సుమలత గారు.
సుమలత గారు కూడా వచ్చి సుమన్కి అభినందనలు తెలిపి ఇంకెప్పుడు నీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని చెప్పి వెళ్ళిపోయారు. సుమన్ జైల్లో ఉన్నప్పుడు ఒకసారి పలకరించింది రజనీకాంత్ గారు తప్ప ఇంకెవ్వరూ పలకరించలేదు సినిమా పరంగా. సుమన్ జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత మొదట కలిసిన వ్యక్తి మోహన్ బాబు గారు, తర్వాత సుమలత గారు. అందుకనే సుమన్ ఎప్పుడు ఏ ఇంటర్వ్యూలో అయినా సరే వచ్చినప్పుడు మొదటగా మోహన్ బాబుని, సుమలతని గుర్తు చేసుకుంటారు. నాకు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు నాకు సపోర్టుగా మాట్లాడలేదు కదా, నా మొహం చూడటానికి కూడా ఇష్టపడలేదు. అలాంటిది హైదరాబాద్ నుంచి మోహన్ బాబు గారు వచ్చి గంట సేపు నా గేటు ముందర నిలబడ్డారు అని మోహన్ బాబుని, సుమలతని చాలాసార్లు సుమన్ గారు గుర్తు చేసుకుంటారు. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్, ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.